చాయ్, సమోసా, బిస్కెట్ స్నాక్స్ కోసం 3 కోట్ల బడ్జెట్. ఇంతకీ ఇంత కాస్ట్లీగా ఖర్చు చేసే నగరపాలక సంస్థ ఎక్కడుందో తెలుసుకోవాలని ఆసక్తిగా ఉందా? ఆసక్తికర కథనం మీకోసం. ప్రపంచంలోనే అత్యధిక గుర్తింపు కలిగిన ఆధ్యాత్మిక క్షేత్రం tirupati. ఈ నగరానికి ఉన్న ప్రత్యేకత వేరే లెవెల్. tirupati muncipality నుండి, కార్పొరేషన్ నుండి స్మార్ట్ సిటీ ఇలా దశల వారీగా అప్గ్రేడ్ అయ్యి కేంద్ర ప్రభుత్వాల నుండి ప్రత్యేక అవార్డులు, గుర్తింపు ఉన్న నగరం tirupati. అయితే tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో మాత్రం అధికారుల యొక్క చేతివాటానికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఇదేమిటని ప్రశ్నించే సరైన అధికారులు లేకపోవడమో లేక మనల్ని ఏం చేయగలరు అనే విచ్చలవిడి ధైర్యమో తెలియదు గాని ఇష్టానుసారంగా దొంగ బిల్లులను పెడుతూ tirupati ప్రజలు కట్టిన సొమ్మును ఇలా చాయ్, సమోసా, బిస్కెట్ పేర్లతో 3 కోట్ల పైచిలుకు అవినీతికి మున్సిపల్ శాఖ సిబ్బంది పాల్పడ్డారు అంటే చిన్న విషయం కాదండోయ్. tirupati నగరపాలక సంస్థ కౌన్సిల్ ఏర్పడి 3 సంవత్సరాల 4 నెలలు పూర్తయింది. ఈ వ్యవధి కాలంలో సుమారు 3 కోట్ల 50 లక్షల పైచిలుకు స్నాక్స్కి ఖర్చు పెట్టారంటే వీరి యొక్క పనితీరు ఏమిటో ఇట్టే అర్థమవుతోంది. కౌన్సిల్ సమావేశాలు జరిగే సమయంలో కార్పొరేటర్లు, కమిషనర్లు, మున్సిపల్ సిబ్బందికి ఇచ్చే చాయ్, సమోసా, బిస్కెట్ ఖర్చు సుమారు 3 కోట్ల దాటిందంటే చిన్న విషయం కాదు. ఇదే అంశాన్ని tirupati నగరపాలక సంస్థ స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులు నరసింహాచారి కమిషనర్ నారపురెడ్డి మౌర్యకు వినతిపత్రం అందజేసి ఇంతటి అవినీతికి పాల్పడుతున్న ఇంటి దొంగను ఈశ్వరుడైనా గుర్తించలేరు అనే నానుడిని నిజం చేస్తూ ఇంటి దొంగలను గుర్తించాల్సిన బాధ్యత తల్లి స్థానంలో ఉన్న మీకు ఉందని, ఇటువంటి ఇంటి దొంగను భరతం పట్టేలా చర్యలు తీసుకోవాలని కౌన్సిల్ సిబ్బంది కోరారు. ఇప్పటికైనా చాయ్, సమోసా, బిస్కెట్ పేరుతో దోచుకున్న డబ్బును కక్కించేలా చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో tirupati లాంటి ఆధ్యాత్మిక క్షేత్రం యొక్క ఖ్యాతి దిగజారుతుందని విన్నవించారు. tirupati పట్టణ రూపురేఖలు మార్చాల్సిన మున్సిపల్ శాఖ అధికారులు, సిబ్బంది ఇటువంటి దొంగ బిల్లులను పెట్టి నగర ప్రజలు కట్టిన ట్యాక్స్, పన్ను రుసుమును దుర్వినియోగం చేయకుండా చూసేలా చర్యలు చేపట్టాలని విన్నవించారు.
అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఈ కార్పొరేషన్లో ఈ గడిచిన 3 సంవత్సరాల కాలంలో కేవలం స్నాక్స్ అంటే టీ, సమోసా, బిస్కెట్, ఇక మహా అయితే జీడిపప్పు పెడతారేమో మా కౌన్సిల్ మీటింగ్ అప్పుడు 3 కోట్ల రూపాయలు బిల్స్ వేశారు. 3 సంవత్సరాల్లో ఒక కార్పొరేటర్లు లేదా కౌన్సిల్ లేదా స్పందన కార్యక్రమం 3 సంవత్సరాల్లో కేవలం బిస్కెట్స్, స్నాక్స్, సమోసాకు 3 కోట్ల రూపాయలు బిల్లు ఏంటండి? మేము అందాజుగా రోజుకి లెక్క వేసుకుంటే ఒక రోజుకి కౌన్సిల్ కానీ మున్సిపల్ అధికారులు కానీ 5,000 రూపాయల బిస్కెట్లు, సమోసాలు తినేయాలి. ఎవరు పనుల్లో వాళ్ళు ఉంటే ఇట్లా అధికారులు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి అవినీతి పైనంతా కూడా ప్రశ్నించడం జరిగింది. కమిషనర్ గారు స్పందిస్తారని కోరుకుంటున్నాం.